మేడం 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 ఆగండి మేడం.
ఎవరు మా మీరు?
ఇక్కడ చీరలు తీసుకున్నానికి వచ్చాము మేడం.
అవును
ఈ చీర బాగా నచ్చింది, ఎక్కడ తీసుకున్నారని.
అవును, ఇక్కడ చాలా ఉన్నాయి కదా షాప్స్, షాప్స్ చాలా ఉన్నాయి, తెలియదా మీకు?
అవునా మేడం? ఎక్కడెక్కడ తెలియదు మేడం, మేము కొత్తగా.
మన సారా దర్వాజా ring road legend textile market లో తీసుకున్నాను. రండి చూపిస్తాను,
ఓకే మేడం, చదువు. ఎక్కడ లొకేషన్ చెప్పాలి?
చూపిస్తాను. ఆల్రెడీ లొకేషన్ చూపించాను. ఇక్కడ నుంచి మనకు లిఫ్ట్ వస్తుంది.
ఓకే ఓకే మేడం.
సెకండ్ ఫ్లోర్ లకు వెళితే చూపిస్తున్నాను. ఇప్పుడు లిఫ్ట్ వస్తుంది. స్టార్టింగ్ వచ్చి సెకండ్ ఫ్లోర్ కి వెళ్దాం. ఇది లిఫ్ట్ లోకి వచ్చామా, సెకండ్ ఫ్లోర్ ప్రెస్ చేసామా, ఇప్పుడు చూపిస్తాను షాప్.
ఓకే మేడం. ఓకే. जाना पड़ेगा।
నేను రండి రండి అమ్మా రండి చూపిస్తాను. ఇది Nemawari silk mills కి వచ్చాము.
Okay madam.
మనది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఫ్యాక్టరీ అనే ఉంటది ఇక్కడ. మనకు ప్రతి ఒక్క ఫెసిలిటీ అనే ఉంటది. మనకు వీడియో కాలింగ్ ఫెసిలిటీ ఉంటది, సిఓడి ఆప్షన్ కూడా ఉంది మనకి ఇక్కడ. 30% ఫస్ట్ కట్టవలసింది ఉంటది, 70% రీచ్ అయిన తర్వాత. ఈ రోజు మీకు చూపించే వెరైటీ ఏంటిదంటే మన కలెక్షన్. ఇది వచ్చి పార్సల్స్ ఇలా ప్యాకింగ్ అవుతున్నాయి. ఆల్రెడీ చేస్తున్నారు అబ్బాయి, లైవ్ ప్యాకింగ్ అవుతున్నాయి. చూపిస్తున్నాను మీకు. ఇది చూడండి, ఇలా పార్సల్స్ అనే ప్యాకింగ్ అవుతాయి. ఇది వచ్చి మనకు Hydrabad వెళ్తుంది. ప్రతి ఒక్కటి సిద్ధ ఇప్పుడు క్యాట్లాగ్ ఐటమ్. ఇది చూడండి, చాలా వెరైటీ. ఎందుకంటే దీపావళి సీజన్ వస్తుంది కాబట్టి మనకు దీపావళి స్పెషల్ డైలీకి వచ్చి మనకు 500 పార్సల్ నిమ్మవారి సిల్క్ మిల్స్ నుంచి వెళ్ళిపోతున్నాయి. ఇలా చూడండి, లైవ్ ప్యాకింగ్ అవుతున్నాయి, చూపిస్తున్నాను. ఈ రోజు వచ్చి ఇది మనము డైలీ వేర్ సెక్షన్, ఓకేనా? ఇది వచ్చి రండి చూపిస్తాను. ఇక్కడ ఇది చూడండి, పట్టు కూడా ఉంటుంది మనకి. సెమీ పట్టులో కావాలంటే సెమీ పట్టు కూడా ఉంటుంది ఇక్కడ. ఇది చూడండి, చాలా యూనిక్ కలెక్షన్ అని ఉంటుంది. ఇది వచ్చి మొత్తం డైలీ వేర్ సెక్షన్ మనకి ఇక్కడ. నేను ఫ్యాన్సీ చూపిస్తాను. మనకు Telangana లో, ఆంధ్రాలో, తమిళనాడు, కర్ణాటకలో వచ్చి మహేశ్వరి సిల్క్ శారీస్ అంటారు కదా, చాలా బోటిక్ స్టైల్ అంటారు. బోటిక్ స్టైల్లో ఇది యూనిటీ. మీకు ప్రతి ఒక్క స్టైల్ కావాలంటే బోటిక్ స్టైల్ ఇది. ప్రతి ఒక్క ఫెసిలిటీ అనే ఉంటుంది మన దగ్గర. ఇది చూడండి, ఇవి చెకింగ్ అయి పార్సల్ ప్యాకింగ్ అవుతున్నాయి. ఇప్పుడు లైవ్ ప్యాకింగ్ అవుతున్నాయి. ఇవన్నీ వచ్చి మనకు ఫ్యాన్సీ శారీస్ చాలా బాగుంటాయి చూడండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది ఇది. చాలా యూనిక్ టెస్ట్, ఎక్సలెంట్ ఉంటుంది. నేను చూపిస్తున్నాను మీకు ఇప్పుడు లైవ్ లో. ఇది వచ్చి మనకు పళ్ళు. ఇది చూడండి, చాలా యూనిక్ గా ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది కలెక్షన్ అది. దీని బ్లౌజ్ వచ్చి మనకు డిజిటల్ ప్రింట్ లో చూడండి ఎంత బాగుంది.
యూనిక్ గా ఉంటది. ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను రండి. ఇది వచ్చి మనకు స్పేస్ సిల్క్ అంటున్నారు ఈ రోజు ఫ్యాన్సీలో. స్పేస్ సిల్క్ లో వచ్చి మీకు చూపిస్తున్నాను. Butterfly design, cut work border వస్తది. ఇది చూడండి ఎంత యూనిక్ గా ఉంటది అంటే ఎక్సలెంట్ ఉంటది. చూడండి, మన కాలేజ్ అమ్మాయిలు కానీ పార్టీ వేర్ కట్టుకునే వాళ్ళు ప్రతి ఒక్క ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చు. అదేం లేదు, పర్టికులర్ ఏజ్ అని లేదు. ఇంకా చూపిస్తున్నాను రండి. మన నిమావరి సిల్క్ మిల్స్ లో ఏమేమి ఉంటాయి ప్రతి ఒక్కటి చూపిస్తాను రండి మీరు. ఇది వచ్చి మన కుర్తీ సెక్షన్. నిమావరిలో kurti section 1 piece, 2 piece, 3 piece sets ఉంటాయి ఇక్కడ. ప్రతి ఒక్కటి ఫెసిలిటీ అని ఉంటుంది. కుర్తీలో వచ్చి 75 నుంచి ఇలాంటి కలెక్షన్ అయినా ఉంటుంది మన దగ్గర. ఇది 1 పీస్. మనకు 2 పీస్ లో కావాలి అంటే 240 రూపాయల నుంచి మన దగ్గర 2 పీస్ అనేది స్టార్టింగ్ రేట్ ఉంటుంది. చూపిస్తున్నాను ఎంత బాగుంటుంది చూపిస్తాను ఒక నిమిషం మీకు. ఇది చూడండి, ఇది వచ్చి మనకు 2 పీస్ సెట్. ఈ 2 పీస్ వచ్చి మనకు 195 నుంచి స్టార్టింగ్ రేట్. మనకు 3 పీస్ సెట్ కూడా చూపిస్తాను మీకు. 3 పీస్ వచ్చి మనకు 240 రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ మనకి ఇక్కడ. రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది చూడండి, ఇది వచ్చి మనకు పాయింట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది మనకు దుప్పట డిజిటల్ ప్రింట్ లో వస్తుంది. ఇది చూడండి ఎంత యూనిక్ గా ఉంటది. ఇది మొత్తం వచ్చి వివింగ్ బార్డర్ వస్తుంది, 2.5 ఉంటది. ఇంకా చూపిస్తాను రండి. మనకి ఇక్కడ ప్రతి ఒక్క సెలెక్షన్ ఉంటది, ప్రతి ఒక్క వెరైటీ ఉంటది. లెగ్గిన్స్ కావాలంటే లెగ్గిన్స్, మనకు కాటన్ నైటీస్ చూపిస్తున్నాను మీకు చూడండి. ఇది వచ్చి నైటీస్ మన కాటన్. మనకు ప్రతి ఒక్క ఫెసిలిటీ అని ఉంటది. అది లేకపోతే మనకు మెటీరియల్ కావాలన్నా మెటీరియల్ అన్నా ఉంటది. మెటీరియల్ కూడా చూపిస్తాను. మనకు మెటీరియల్ వచ్చి మనకు 175 నుంచి స్టార్టింగ్ రేట్ మెటీరియల్. ఇది వచ్చి పార్టీ వేర్ లో మీకు కాటన్ లో కావాలన్నా కాటన్ లో కూడా మనకు ఉంటది. ఇది వచ్చి మొత్తం నేమవరి సిల్క్ మిల్స్ లో ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంటది మనకు. ఇది వచ్చి మనకు ప్యాకింగ్ సెక్షన్. ఇది వచ్చి మనకు ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషోకి వెళ్తది. ఇలా మనకు ఏది కానీ సెట్ వైసే వెళ్తది. ఇది వచ్చి చూడండి, ఇక్కడ కూడా మనకు ఆన్లైన్ కూడా వెళ్తాయి. సింగిల్ సింగిల్ పీసెస్ కావాలన్నా ఫెసిలిటీ ఉంటది. ఇది చూడండి మొత్తం ఇది వచ్చి ప్యాకింగ్ సెక్షన్. ఇది వచ్చి చూడండి చెకింగ్ చేస్తారు. మనకు సారీ మ్యానుఫ్యాక్చర్ అయిపోయిన తర్వాత ఏమైనా సారీ డ్యామేజ్ వచ్చిందా రాలేదా ప్రతి ఒక్క కస్టమర్ కి చెకింగ్ చేసి పంపిస్తారు. Thank you. జై హింద్, జై భారత్, జై తెలుగు తల్లి.